వినుకొండ పట్టణంలోని విష్ణుకుండి నగర్ నందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నూట ఒకటవ జయంతి సందర్భంగా ఇక్కడ మనందరం సమావేశమైనాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ, మహిళా మూర్తులకి, ఎన్టీ రామారావు గారి అభిమానులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. మన పేదగారు చెప్పినట్లు ఎన్టీ రామారావు అంటే ఒక యుగ పురుషుడు. సినిమాల ద్వారా ఈ భారతదేశం మొత్తం కూడా ఆయన అభిమానులు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు గారి బొమ్మ లేని శ్రీకృష్ణుడు కానీ రాముడు కానీ ఇల్లు అనేది ఉండదు. ఇది వాస్తవం. ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా రాముల వారు చూస్తే ఎన్టీ రామారావుతో చూస్తేనే రాముల వారికి పరిపూర్ణత. అంటే ఆనాడు రాముడిని శ్రీకృష్ణుని మనం ఎప్పుడు చూడలేదు కాబట్టి ఈ కాలంలో ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో కూడా మన తండ్రులు తాతలు మన కాలంలో కూడా ఎన్టీ రామారావు గారి రూపాన్ని చూస్తే కృష్ణుడు ఎటువంటి రాముడు ఎటువంటి అని అలాంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సరే, సినిమాల ద్వారా వచ్చినటువంటి తర్వాత రాజకీయాల్లో ఆయన రాజకీయాల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి పాలన, సంక్షేమం, అభివృద్ధి ఈ రెంటిని సమపాలలో ఏలినటువంటి ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ రాష్ట్రానికి పద్నాలుగు నుంచి పదిహేను మంది ముఖ్యమంత్రులు పనిచేస్తే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది ఎన్టీ రామారావు గారు ఈ రోజు వరకు కూడా. అలాంటి పాలన అందించి ప్రజల్లో అలాంటి ముద్రని వేసినటువంటి గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈ రోజు ఈ అవినీతి గురించి అన్ని మాట్లాడుతుంటే ఎన్టీ రామారావు గారి కాలంలో ఒక్క రూపాయి జీతం తీసుకొని ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా మూడు పర్యాలు ముఖ్యమంత్రి అయినటువంటి ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన సదా మనం స్మరించుకుందాం. ఆయన చూపినటువంటి బాటలో మనం తప్పనిసరిగా ముందుకు పోదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నూతన ప్రభుత్వం రాబోతుంది. తప్పనిసరిగా నాలుగో తేదీన బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆంజనేయులు గారు ఎమ్మెల్యే అవుతారు, కృష్ణదేవరాయలు గారు.
ఎంపీ అవుతారు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో గతంలో ఏదైతే మరి అభివృద్ధి కార్యక్రమాలు ఆగాయో, మరీ ముఖ్యంగా అహంకారంతో తెలుగుదేశం కార్యకర్తలని, సామాన్య ప్రజల్ని ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందులను తొలగించి మంచి పాలనని అందించేదానికి ప్రయత్నం చేద్దాం. నందమూరి కళా పరిషత్తులు కూడా తప్పనిసరిగా ఆంజనేయులు గారితో, శ్రీకృష్ణదేవరాయలు గారితో మాట్లాడి మరలా దాన్ని పునర్జీవింపజేసి దాన్ని పూర్తి స్థాయిలో తీసుకొచ్చేదానికి మనం అందరం ప్రయత్నం చేద్దామని సందర్భంగా తెలియజేస్తూ, దానితో పాటు మరి గతంలో అనుకున్నాం, ఇప్పుడు ఆంజనేయ గారు కూడా చెప్తా ఉన్నారు, ఎన్టీ రామారావు గారి పేరు మీదుగా తప్పనిసరిగా ఒక స్మృతివనం కానివ్వండి, లేదా ఆడిటోరియాన్ని, అదేవిధంగా మన ఇరవై రెండు ఎకరాల్లో ఖచ్చితంగా భవిష్యత్ తరాలు గుర్తుంచుకునే విధంగా ఎన్టీ రామారావు గారి పేరు మీద కాంస్య విగ్రహంతో పాటుగా ఆయన ఆడిటోరియాన్ని మనం తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని సందర్భంగా మనం చేస్తూ, ముఖ్యమంత్రిగా తప్పనిసరిగా కాలం దగ్గర సమస్య కాదండి, రాజకీయం అంటే ఇప్పుడు అది ఎక్కడ అర్థం లేదు. అది అసలు సరే మనం ఏంటంటే దాన్ని ఒక రకంగా తీసుకెళ్తే రాజకీయాలు అనుకుంటాం, కానీ రేపు ఐదవ తేదీ తర్వాత మున్సిపాలిటీలో తీర్మానం ఆల్రెడీ ఉంది, మళ్ళీ తీర్మానం చేస్తారు. ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని, అదేవిధంగా పరిటాల రవి విగ్రహాన్ని తప్పనిసరిగా ప్రతి పునఃప్రతిష్ఠ జరుగుతున్నానని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నేను మీ అందరి ద్వారా, ఆంజనేయుల గారి ద్వారా, శ్రీకృష్ణదేవరాయ గారి ద్వారా మనందరం కూడా ఒక తీర్మానం చేసి ఎప్పటి నుంచో ఉన్నటువంటి అందరి కళాకారులతో పాటు తెలుగు ప్రజల కాంక్ష ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ఇది ఎప్పటి నుంచో మనం కళ్ళగంటూ ఉన్నాం. తప్పనిసరిగా రాబో రోజుల్లో ఎటు ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, ఆ ప్రభుత్వం ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఎన్టీ రామారావు గారికి కూడా భారతరత్న బిరుదు వచ్చేదానికి తప్పనిసరిగా కృషి చేస్తారు. వారికి భారతరత్న వస్తుందని కూడా నేను నూటికి నూరు పాళ్ళు నమ్ముతూ దాన్ని కూడా త్వరగా రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి చెప్పుకుంటూ పోతే ఎన్టీ రామారావు గారు చేసిన పనులు కానీ, ఆయన సినిమా జీవితం కానీ అది అనంతంగా ఉంటుంది. అలాంటి మహానుభావులు మన రాష్ట్రంలో పుట్టడం మనందరం గర్వకారణం. మరి ఆయనకైతే కులమతాలు లేవండి. ఈ రోజు కూడా ఎన్టీ రామారావు గారు చేసిన వేషాల ద్వారా అటు యాదవులు కానివ్వండి, మొన్న అక్కడికైతే విశ్వబ్రాహ్మణుడు అక్కడ బ్రహ్మగారు అంటే మా ఎన్టీ రామారావు అంటారు. అంటే ఆయన చేసినటువంటి ఈ పౌరాణిక చిత్రాల్లో ఉన్నటువంటి వాటన్నిటి ద్వారా అందరినీ, అన్ని కులాలు అన్ని మతాల్లో కూడా మావాడు అనిపించుకున్నటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా ఆయన పూర్వజన్మ అదృష్టం, మన రాష్ట్ర అదృష్టం. అలాంటి మహానుభావుని మనందరం నాయకులు ఎంచుకున్న ఆయన పార్టీ పెట్టినటువంటి పార్టీలో మనందరం ఉన్నామంటే తప్పనిసరిగా మనందరం గర్వపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చినటువంటి పెద్దలకి, గౌరవ మరి మహిళలకి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి విష్ణునగర్ యూత్ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ లాయర్ సైదారావు గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం పలుకుతూ.